సో అంటే తను ఆల్రెడీ షేర్ మార్కెట్లో చేస్తూ ఉంటారనమాట. సో తను ప్రాఫిట్స్ చూసి నేను కూడా నే- నాకు చెప్పమన్నాను. అయితే అందులో ప్రాఫిట్ ఎంతైతే ఉందో రిస్క్ కూడా అంతే ఉంటుంది కాబట్టి నువ్వు వద్దు అన్నారు. కానీ నేను పట్టుదలతో కొద్దిగా ఒక ఆన్లైన్ క్లాసెస్ అయితే నేను నేర్చుకున్నాను, కానీ ఇంకా అంత బేసిక్స్లోనే ఉన్నాను. తర్వాత మన రాంబాబు గారిది లావణ్య గారి కాంటాక్ట్ దొరికింది. లావణ్య గారి ద్వారా మన రాంబాబు గారి కాంటాక్ట్ దొరికింది. సో దొరికిన తర్వాత సార్తో మాట్లాడిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. రండమ్మ మీరు మా నేర్చుకుంది కానీ అనగానే వచ్చాను. సో ఇదే ఫస్ట్ క్లాస్ అనమాట. అయితే ఇప్పుడు వరకు నేను నేర్చుకున్నది డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు అంటే స్టాక్ మార్కెట్ అనగానే చాలా డెప్త్కి వెళ్ళాలి, అంత డెప్త్కి వెళ్తే కానీ మనము ఇన్వెస్ట్ చేయలేము, మనం ప్రాఫిట్ చూడలేము అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఇంత ఈజీగా, ఇప్పుడు నేను మ్యాథ్స్ ఉన్నాను, నాకు టెన్త్ క్లాస్ మ్యాథ్స్ టఫ్ ఉంటుంది. అదే చిన్నపిల్లలకి ఒక వన్ టూ త్రీ చెప్పడం అంటే ఎంత ఈజీ అలా ఉంది నాకు ఇప్పుడు. అంటే one two three four five ten వరకు అంకెలు నేర్పిస్తారు చూడండి, అంత ఈజీగా ఉంది. సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే నేను కూడా షేర్ మార్కెట్లో ప్రాఫిట్ చూడగలనన్న నమ్మకం అయితే వచ్చింది. ఇంకా ఫోర్ డేస్ క్లాసెస్ ఉన్నాయి కదా, ఆ ఫోర్ డేస్ క్లాసెస్ అయిపోయిన తర్వాత కన్ఫామ్గా నేను రియల్ ట్రేడింగ్ చేయాలని చేయగలనన్న నమ్మకం అయితే వచ్చింది.